చంద్రబాబు నాయుడు గారి ప్రచారం ఎలా ఉంటుందంటే, ఈ మధ్య గూగుల్తో ఎంఓయూ చేసుకున్నాం, గూగుల్తో ఎంఓయూ చేసుకున్నాం అని చెప్పి పెద్ద ఎత్తున చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు ప్రచారం చేసుకున్నారు. వాస్తవానికి అది ఆదాని డేటా సెంటరే, అది మా హయాంలోనే వచ్చింది. అది గూగుల్ అనేది కేవలం బ్రాండింగ్ అది, కానీ కష్టం మొత్తం ఆదానిది, వీళ్ళదేమీ లేదు. అది పూర్తి మా హయాంలోనే నిర్మాణం అవుతుంది. తర్వాత సీ కేబుల్ కూడా మా గవర్నమెంట్లోనే మేము సెంట్రల్ గవర్నమెంట్ తోటి మాట్లాడి, సింగపూర్ గవర్నమెంట్తో మాట్లాడి మేము ముందు తీసుకొచ్చాం. సీ కేబుల్ అనేది ఎయిర్టెల్ వాళ్ళు లాగుతున్నారు, ఆదాని అనేది పెట్టుబడి పెడుతున్నారు, గూగుల్ అనేది వాడుకుంటుంది. పూర్తిగా ఇది వాళ్ళ కొలాబరేషన్ మీద రన్ అవుతుంది. ఇక్కడ గూగుల్ ఏం లేదు, మొత్తం ఆదానిదే కష్టం అని చెప్పి జగన్ గారు స్వయంగా ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు. దీనిపైన ఆ రోజు ఎంఓయూ చేసుకునే రోజు ఢిల్లీలో ఈ గూగుల్ గూగుల్ అని ప్రచారం చేసుకోవాలని ముందస్తు ఆలోచనతోటి ఎక్కడ కూడా ఆదాని పేరు బయటికి రానిలా. స్వయంగా ఆదాని గారు ట్వీట్ పెట్టినా కూడా క్రెడిట్ అనేది ఆదాని గారికి ఇలా, పెట్టుబడి మొత్తం పెట్టేది ఆదాని గారు. ఇక గూగుల్తో ఎంఓయూ చేసుకుంటామని చెప్తూ కనీసం ఆదాని వాళ్ళు ఎంతైనా మొత్తం వాళ్ళు పెట్టుబడి పెడుతుంటే కనీసం వాళ్ళకి ఇంత క్రెడిట్ అయినా ఇచ్చి కనీసం వాళ్ళు ఎంఓయూ చేసుకున్నప్పుడు ఆదాని వాళ్ళు ప్రతినిధులు కూడా హాజరు కానీ ఇలా. ఈరోజు మన విశాఖపట్నంలో ఈ సమ్మిట్ అనేది జరుగుతుంది, ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్. వాస్తవానికి ఈ ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్లో మన రాష్ట్రానికి భారీగా పెట్టుబడులు రావాలని, అవి మొత్తం త్వరగా గ్రౌండెడ్ కావాలని, ఆ ఎంఓఈస్ అనేది మనం పదిహేను లక్షలు ఇరవై ఇరవై లక్షల కోట్లని పేరుగా చూపించుకోవటం కాకుండా త్వరగా గ్రౌండెడ్ అయ్యి మన రాష్ట్రానికి ఉపాధి దొరికి మన రాష్ట్రానికి ఆదాయం పెరగాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నా. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు గతంలో రెండు వేల పదహారులో విశాఖపట్నంలో గ్లోబల్ సమ్మిట్ అనేది నిర్వహించాడు. దాంట్లో చాలా చూపించారు, పదహారు లక్షల కోట్లు ఏం పెట్టుబడులు చూపించారు. కానీ ఎన్ని గ్రౌండెడ్ అని ఎన్నో ఇప్పుడు తెలియదు. జగన్ గారు తీసుకొచ్చారు పదమూడు లక్షల కోట్లు ఏంది అనుకుంటా జగన్ గారు హయాంలో. అట్లా కొన్ని ఆయన స్పీడ్ స్పీడ్గానే చేశారు. కొన్ని ఫైవ్ స్టార్ హోటల్లో ఒకటి, ఒబెరా వాళ్ళది ఒకటి, I think నాకు తెలిసి ఆ ఫైవ్ స్టార్ హోటల్ది ఒకటి, తర్వాత ఆదాని వాళ్ళది ఒకటి, తర్వాత రిలయన్స్ వాళ్ళది ఒకటి. అక్కడ ఈరోజు ఈ సుమంత్ సిన్హా వాళ్ళది రీన్యూ ప్రా పవర్ ప్రాజెక్ట్లో ఒకటి, ఇట్లా చాలా ఇన్వెస్ట్మెంట్స్ ఆ రోజు తీసుకొచ్చారు. చాలా వరకు గ్రౌండెడ్ కూడా అయినాయి. ఈరోజు మరి ఎంతవరకు ముందుకెళ్తా చూడాలి. ఒకసారి లోకేష్ గారి ముందే గూగుల్ డేటా సెంటర్ అని వీళ్ళు చెప్పబడుతున్న ఆదాని డేటా సెంటర్ గురించి ఆదాని గారి కొడుకు ఏమన్నారో చూడండి.
Distinguished guests, the Adani Group's belief in Andhra Pradesh is not new. We do not just talk about investment, we demonstrate it. So far, we have already invested over forty thousand crores across ports, logistics, cement, infra, and renewable energy. And we are not stopping there. Over the next ten years, we plan to invest an additional one lakh crores across ports, data center, cement, and energy business.
The flagship of our commitment is the Vizag Tech Park. This is not just another tech park, it is the foundation of India's digital sovereignty. We are building one of the world's largest hyperscale data center ecosystem in partnership with Google and powered by complete green energy. This is a combined fifteen, fifteen billion dollar vision that perfectly aligns with your twin goals of sustainable and high-tech growth.
విన్నారా? మేము ఆల్రెడీ నలభై వేల కోట్లు పెట్టుబడి పెట్టాం, మాకేమో ఆంధ్ర కొత్త కాదు, మేము పోర్ట్లు, సిమెంట్ దాంట్లో, ఇన్ఫ్రాస్ట్రక్చర్ దాంట్లో మేము ఆల్రెడీ నలభై నలభై వేల కోట్లు పెట్టుబడి పెట్టాం. ఇంకా లక్ష కోట్లు మేము పెట్టుబడి పెట్టాలనుకుంటున్నాం. అందులో భాగంగా డేటా సెంటర్ కూడా మేము పెట్ట పెట్టబోతున్నాం. ఆల్రెడీ మేము ఏదైతే ఈ డేటా సెంటర్ అనేది గూగుల్తో కొలాబరేషన్ అయ్యి ముందుకెళ్తా ఉన్నాం అని చెప్పడం. సిమెంట్ దాంట్లో, ఇన్ఫ్రా దాంట్లో, పోర్ట్స్ దాంట్లో ఇంకా పెట్టుబడులు పెట్టాలని మేము చూస్తూ ఉన్నాం అని చెప్పి స్వయంగా ఆయన చెప్పాడు. ఏది? ఆదాని గారి కొడుకు, ఆదాని గారి కొడుకు కరణ్ ఆదాని అనుకుంటా, కదన్ కరణ్ ఆదాని అనుకుంటా ఇతని పేరు, అదేనా అనుకుంటా. అతను స్వయంగా చెప్పాడు ఈరోజు. ఇంకా నారా లోకేష్ గారు ఆ రోజు మీరు చేసింది ఏంది? ఇంకా విపరీతమైన ప్రచారం చేసుకున్నారు. రియాలిటీ ఇది, కనీసం ఒక్క రూపాయి కూడా క్రెడిట్ ఆదానికి ఇవ్వాల ఆ రోజు. మళ్ళీ ఏమో మేము అది తెచ్చాం ఇది తెచ్చాం చప్పట్లు కొడతారు. అసలు ఆదాని కొలాబరేట్ అయింది గూగుల్ తోటి, మీరు మీ కష్టంతో కాదు. కానీ ఇంకా ఏం చెప్తున్నారు? కనీసం పెట్టుబడులు పెట్టే వాళ్ళకు కూడా గౌరవం ఇచ్చి ఒక క్రెడిట్ ఇద్దాం అనుకునే దానికి కూడా వాళ్ళకి కూడా క్రెడిట్ ముందు మాకు కావాలని కోరుకుంటున్నారు. నిజం ఇంత ఎలా తీసుకెళ్తున్నారు ఈ రాష్ట్ర స్టేటస్ అనేది అర్థం కావట్లేదు. కరణ్ అదాని ఈరోజు బహిరంగంగా చెప్పబట్టి కొంతమంది కన్నా వెళ్ళిద్ది. జగన్ గారు స్వయంగా చెప్పాడు ప్రెస్ మీట్లో, అయ్యా మొత్తం ఇదయ్యా, ఆల్రెడీ ఆదాని డేటా సెంటర్ తోటి ఇది గూగుల్ కొలాబరేట్ అయిందయ్యా, అదే అదేనయ్యా ఇదని చెప్పి. ఇంకా ఇక్కడ కథ కరణ్ అదాని ఏమన్నాడు, ఇక్కడ ఆల్రెడీ సాఫ్ట్వేర్ జాబ్లు ఏదైతే మనం డేటా సెంటర్ ద్వారా జాబ్స్ రావు కాబట్టి మనం ఆ రోజు జగన్ గారి గవర్నమెంట్లో ఈ డెవలపింగ్ సెక్టర్ దానికి డెవలప్ చేయాలి, ఇది హార్డ్ హార్డ్వేర్గా సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ కావాలి అని చెప్పి డెవలపింగ్ దాని తాలూకా ఇన్ఫ్రా ఇరవై ఐదు వేల ఇరవై ఐదు వేల లక్షలు సారీ ఇరవై ఐదు వేల మందికి ఉపాధి కల్పించే విధంగా వాళ్ళు ఇంకో డెవలప్ చేసేలాగా ఆ రోజు ఎంఓయూ చేసుకున్నారు వాళ్ళు జగన్ గారి హయాంలో, డెవలపింగ్ సెంటర్ కూడా పెట్టాలని. మరి ఆ రోజు అది కూడా క్రెడిట్ ఇవ్వాలి మీరు, ఇంకేమనుకోవాలి ఇంకా.